Hello hi brothers, ఇది country side farms video. ఈరోజు వచ్చేసి ఇక్కడ జాఫరాబాది, ముర్రా, సూడి గేదెలు, పాడి గేదెలు వచ్చాయి. బన్నీ కూడా చూడొచ్చు. ఈ గేదె ఇప్పుడే ఈనింది. ఇది ఈ country side farms address Jukal village, Peddashapur mandal, Shamshabad, హైదరాబాద్లో ఉంటుంది ఇది country side farms. మనం చంద్రారెడ్డి అన్న అడిగి అన్ని వివరాలు తెలుసుకుందాము, ఎన్ని గేదెలు వచ్చాయి, ఏ ఏ గేదెలు వచ్చాయని. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి.
చంద్రారెడ్డి, ఈ లోడ్ ఎప్పుడు వచ్చిందన్న?
అన్న ఈరోజు మార్నింగ్ రావడం జరిగింది.
ఆ.
ఈరోజే లోడ్ వచ్చింది. ఇవన్నీ పాలలో ఉన్నాయన్న.
ఉమ్.
ఇది జాఫ్రాబాది, ప్యూర్ జాఫ్రాబాది.
ఉమ్. ఉమ్.
దీని దగ్గర వచ్చేసి పద్నాలుగు లీటర్ల పాలు ఉన్నాయి ఇప్పుడు.
ఉమ్.
దీని కెపాసిటీ పదహారు లీటర్లు.
ఉమ్.
ఒకసారి దాని అడర్ సైజ్ కానీ చూడండి మీరు, సైజ్ చాలా పెద్దది అనేది.
ఉమ్. ఉమ్. ఎన్ని లీటర్లు ఇచ్చాను ఇది?
దీని కింద మేల్ కాఫ్ ఉంది అన్నా.
పాలు పాలు ఎన్ని ఇవ్వచ్చు? పాలు ఎన్ని ఇవ్వచ్చు?
పాలు పన్నెండు లీటర్లు ఇస్తుంది, పదహారు వరకు ఇస్తుంది అన్న.
పదహారు వరకు ఇవ్వచ్చా? మొత్తం ఎన్ని వచ్చినాయన్న లోడ్లు?
మొత్తం ముప్పై ఆరు గేదెలు వచ్చినాయన్న, నాలుగు రోడ్లు వచ్చినాయి.
ఉమ్.
ఒక ఇరవై బర్రెలు పాలతో ఉన్నాయి, పదహారు బర్రెలు చూడి వచ్చినాయి అన్న.
ఉమ్. ఆ, సూడిగుతున్నాయా?
చూడి కూడా ఉన్నాయన్న పదహారు బర్రెలు, కానీ పాలే ఒక ఇరవై బర్రెలు ఉన్నాయి.
ఉమ్.
ఇది చూడండి, ఇది బన్నీ అన్న.
ఆహా. ఉమ్.
దీని దగ్గర కూడా పన్నెండు లీటర్ల పాలు ఉన్నాయి.
ఉమ్.
మా ఎక్స్పెక్టేషన్ వచ్చేసి పద్నాలుగు లీటర్లు అనుకుంటున్నాం.
ఉమ్.
చాలా మంచి సైజు. దీని కింద కూడా మేల్ కాఫ్ ఉందండి.
ఉహు. ఎన్ని అవుతుండొచ్చు ఇది?
ఇది మూడో ఈత ఉంటుంది అన్న, మూడో ఈతలో ఉంటుంది.
ఉమ్.
పాలు కూడా బాగా ఇస్తుంది. దూడకు చూస్తున్నాను,
ఉహు.
తీసుకోండి.
అన్ని మంచి సైజు వచ్చేటట్టున్నాయి కదా?
చాలా సైజులు, మంచి ఆర్డర్ సైజు, మంచి గేదెలను తీసుకురావడం జరిగింది.
ఉమ్.
అక్కడ ఒక పది రోజులు ఉండడం జరిగిందన్న గుజరాత్ వెళ్ళి.
ఉమ్.
ప్రతిదీ రైతుల దగ్గర తీసుకున్నాం మేము, మార్కెట్లోకి వెళ్ళి తీసుకోలేదన్న.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మార్కెట్లో పాలు ఆపడము, వాటిని నూనెలు రుద్ది వాటికి ఏమంటారు మసాలాలు ఇచ్చి పాలు ఎక్కువ చూపిస్తారు.
ఉమ్. ఉమ్.
అలా కాకుండా మేమే దగ్గరుండి రైతుల దగ్గర ఒక నాలుగు ఉంటే ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకొని తీసుకురావడం జరిగింది.
ఉమ్.
ఇలా ప్రతి గేదెను మేము దగ్గరుండి ఒక ఆరు టైంలు పాలు చూసామన్న అక్కడ.
ఉమ్. సిక్స్ టైమ్సా?
సిక్స్ టైమ్స్, మూడు రోజులు, Three days compulsory పాలు చూసాము.
అంటే three days. ఉమ్.
చూసి తర్వాత మనము వేయింగ్ మిషన్లో చూసుకొని కూడా తీసుకొచ్చాము.
ఉమ్.
ఇది ఆర్డర్ సైజ్ కానీ మీరు చూడవచ్చు. ఇంకా పాలు ఈవినింగ్ తీస్తారన్న వీటికి, మార్నింగ్ తీసిన తర్వాత కూడా ఇంత ఆర్డర్ సైజ్ వచ్చేసింది ఇప్పుడే.
ఉమ్. ఆ, తీసినా కానీ.
మంచి మిల్కింగ్ యానిమల్స్ అనేవి.
ఉమ్. ఎంత ఉంటాయన్న రేట్లు?
ఇవి రేట్లు వచ్చేసాను లక్ష పదివేల నుంచి లక్ష ముప్పై వేల మధ్యలో ఉన్నాయి.
ఉమ్.
వాటి బ్రీడ్ని బట్టి పాలకు రేటు పెడుతూ చెప్తున్నాం అన్న రైతులకి.
ఉమ్.
ఖచ్చితంగా బార్గింగ్ కూడా ఉంటుంది, ఒక రెండు మూడు వేలు తేడాతో ఇవ్వడం జరుగుతుంది అన్న.
ఉహు.
ఈ లోన్లో ఎన్ని జాఫరాలు వచ్చినాయి, ఎన్ని ముర్రాలు వచ్చినాయి అన్న?
అన్న ఈ లోడ్లో పాల బర్రెలు వచ్చేసి జాఫరాబాద్లో ఒక పదహారు ఉన్నాయన్న.
జాఫరాబాద్ ఓన్లీ ఓన్లీ పాడి గేదెలు మాత్రం పదహారు వచ్చినాయి.
జాఫ్ అంటే అందులో చూడి పాడి ఉన్నాయి.
ఆ.
పాడి వచ్చేసి ఒక ఎనిమిది ఉంటాయి.
ఉమ్.
ఎనిమిది కూడా పెద్ద సైజే. ఇప్పుడు వచ్చింది కూడా జాఫరాబాదే.
ఉమ్.
ఇది కూడా పది లీటర్ల పైన ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఉమ్.
ఇవన్నీ డెలివరీ అయ్యి ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ అవుతుందన్న.
ఉమ్.
అన్నిటికీ దూడలు ఉన్నాయి, పచ్చి దూడలు.
అన్ని మొత్తం వచ్చాయన్న అన్నిటికన్నీ?
అన్ని దూడలు ఉన్నాయి, ప్రతి గేదెకు దూడ ఉండడం.
ఉమ్.
కాబట్టి ఇది కూడా మన ఎక్స్పెక్టేషన్ అంటే ట్వెల్వ్ టు థర్టీన్ లీటర్స్ అనుకుంటున్నాం.
ఉమ్.
కాస్ట్ వచ్చేసి వన్ టెన్ నుంచి వన్ ట్వంటీ మధ్యలో ఇవ్వడానికి.
ఉమ్. ఎన్ని అయితే ఉంటుంది?
ఇది మూడో ఈత ఉంటుంది అనేది, మూడో ఈత ఉంటుంది.
మూడు అవుతానా? అన్ని ఎన్నో ఈత వచ్చాయన్న? అంటే మ్యాక్సిమం రెండు పైగా.
అన్నీ రెండు పైవే వచ్చాయన్న, రెండు లోపు లేవు.
ఆ.
కొన్ని పడ్డలు వచ్చినాయి చాలా, అంటే డెలివరీకి ఉన్నాయి పడ్డలు అవి.
ఉమ్.
అవి ఖచ్చితంగా సెకండ్ టైమే ఉంటాయి, ఫస్ట్ టైం అయిపోతుంది సెకండ్ టైం.
ఉహు.
మొదటి ఈత మాత్రం ఏం తీసుకురాలేదన్న, కొంచెం ప్రాబ్లం అవుతుందని సెకండ్ ఈతలో ఎక్కువ తీసుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
బట్ అన్నింటినీ కూడా రెండు ఈతల తర్వాతనే పాలు చూసి తీసుకురావడం జరుగుతుంది.
ఉమ్.
ఖచ్చితంగా మేము నాలుగు నుంచి ఐదు టైంలు ఆరు టైంలు కూడా పాలు చూస్తున్నాం.
ఉహు.
బట్ ఏ గేదె కూడా మనకి పాలకులు లేకుండా ఉండకూడదు అనేది మా ఉద్దేశం.
ఓకే.
తీసుకెళ్ళిన రైతుకు ఒక హాఫ్ లీటర్ పెరగాలనేది మా ఆలోచన.
ఉమ్. అన్న.
అన్న ఇది పన్నెండు లీటర్లు పాలు ఉన్నాయి, జాఫరాబాద్ గేదె.
ఉమ్. ఉమ్.
ఒకసారి చూడండి, ఇది ప్యూర్ అన్న. ప్యూర్లో కూడా జాఫరాబాద్లో కూడా రకాలు ఉంటాయి.
ఉమ్.
మనకు అడ్డర్ సైజ్ కానీ చాలా.
ఉమ్.
ఇది రెండో ఈత పడ్డ, మనకి ఇప్పుడు పన్నెండు లీటర్ల పాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇంకా దీని కెపాసిటీ ఈత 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 కొంచెం పెరగడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
చాలా పెద్ద. దీని కింద పన్నెండు రోజుల దూడ ఉంది.
ఉమ్.
చాలా మంచి మిల్క్ ఈల్డ్. ఇటువంటి గేదెలను రైతులు సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి ఎప్పటికి కూడా ఇబ్బందులు రావనేది మా ఆలోచనతో తీసుకురావడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఎట్లా మీరు ఇక్కడ ఫీడింగ్ ఏం పెడతారన్న ఫామ్లో?
ఫీడింగ్ అన్న మామూలుగా మా దగ్గర ఫీడింగ్ విధానం ఒకటే చాలా అందరికి నచ్చింది అన్న.
ఉమ్.
ఎవరికైనా డైరీలలో అంటే మన రెగ్యులర్గా తెలంగాణ ఏపీలో దొరికేటువంటి దానాలనే మేము వాడుతున్నాం.
ఉమ్.
కాటన్ కేకు, కంది చున్ని, గోధుమ పొట్టు, ఇవి తప్ప ఇంకేం వాడట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది కూడా బన్నీ గేదె అన్న. ఇది దీని దగ్గర పన్నెండు లీటర్ల పాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇది పదిహేను రోజులు అవుతుంది దీని.
ఉమ్.
అదే వీటి అన్నిటికీ వారం తర్వాత మిల్కింగ్ స్టార్ట్ అయిపోయినాయి.
ఉమ్.
ఇంకా ఒక పదిహేను రోజుల్లో మిల్కింగ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది ఇటువంటి వాటి దగ్గర.
ఉమ్.
ఎందుకంటే ఈ బర్రెలు ఎట్లా ఉంటాయంటే ఆ రోజు రోజుకి ఇంప్రూవ్. జాఫరాబాద్ అయితే మీకు చెప్పొచ్చు ఒక నెల రోజులు పడతాయి అన్న పాలు పెరగడానికి.
ఆ.
కానీ ఇటువంటివి కూడా ఇంకా బన్నీ బ్రీడ్ కాబట్టి ఇంకా పెరుగుతాయి, మంచి పాలు పెరిగే అవకాశం ఉంది.
ఉమ్.
పద్నాలుగు లీటర్ల వరకు వెళ్ళొచ్చు అనేది.
ఉమ్.
అదే కంది చున్ని, కాటన్ కేకు, పత్తి ఇవే వాడతాం మేము.
ఉమ్.
ఎందుకంటే రైతు పోయిన తర్వాత కూడా అవి దానాలు దొరుకుతాయి.
ఉమ్.
ఇంకా చాలా మంది ఏం చేస్తారంటే ఈ బీర్ వేస్టేజ్ కానీ ఈ బిర్యానీ వేస్టేజ్, హోటల్ వేస్ట్ వాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
దయచేసి రైతులకు మీరు కూడా చెప్పాలన్న ఛానల్ ద్వారా, వాటిని వాడడం వల్ల ఆ పాలతోని ఇబ్బందులు వస్తాయి.
ఉమ్. ఉమ్.
అంటే చిన్నపిల్లలు తాగితే క్యాన్సర్ రావడము, లేకుంటే చిన్నతనంలోనే పిల్లలకి హార్మోన్ బ్యాలెన్స్ అవుతుంది.
ఉమ్.
అంటే రైతులకు ఎప్పుడైనా రైతులు కూడా ఏంటంటే మంచి రేట్ వస్తేనేమో దానాలు కొనుక్కొని నడుపుతారన్న. కొంచెం రేట్ తక్కువ అయిపోయేసరికి ఏమవుతుంది అంటే ముప్పై రూపాయల కిలో కాటన్ కేక్ ఎందుకు, పది రూపాయల కిలో బీరుకుట్టేద్దామనే ఆలోచన వస్తుంది. రైతులకు కూడా మనము ఈ రైతు మంచి ప్రైస్ ఎవరైనా ఇచ్చి పాలు తీసుకుంటే వాళ్ళకి ఇబ్బందులు ఉండవు అనేది మా ఆలోచన అన్న.
ఇప్పుడు గ్యారంటీ ఉంటుందన్న ఏమన్నా పాలకు?
ఖచ్చితంగా గ్యారంటీ ఉంటుందన్న. మేము వారం రోజుల వరకు అంటే మా దగ్గర అయితే అకామిడేషన్ పెట్టాం, మీరు చూస్తున్న రూమ్స్ అన్ని అవే.
ఉమ్.
రైతులు ఎవరైనా వస్తే వాళ్ళకి మన ఇంట్లో ఉన్నట్టుగానే మేము రూములు కట్టించాము.
ఉమ్. ఉమ్.
ఒక నాలుగు రోజులు మా దగ్గర ఉండొచ్చు.
ఉమ్.
ఎటువంటి వాళ్ళకంటే దూర ప్రాంతాల నుంచి వచ్చి గేదెలు కొనుక్కుంటారు, అంటే సెలెక్ట్ చేసుకొని ఒక రెండు టైంలు పాలు చూసుకుంటాం అనే వాళ్ళకు మేము ఫ్రీగా భోజనం పెడుతున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఖాళీగా ఉన్న వాళ్ళకి కాకుండా వాళ్ళు గేదెలు చూసుకొని కొంచెం డబ్బు పే చేయాలన్న.
<laughs> ఆ.
ఎందుకంటే అకామిడేషన్ ఉందని చెప్పేసి శంషాబాద్ హోటల్లో వచ్చి కూడా ఉండే వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఆ.
అలా కాకుండా రైతులకి ఎవరికైతే పది ఎవరికైనా పది గేదెలు ఉన్నాయి, రెండు కావాలి, ఒక గేదెకు పదో ఇరవై వేలు పే చేసి వాళ్ళ గేదె సెలెక్ట్ చేసుకొని నాలుగు టైంలు పాలు చూసుకొని గేదెని తీసుకుపోయే విధంగా మేము ఏర్పాటు చేసాం.
ఓకే. అంటే బేరం ఆడుకున్న తర్వాత కొంచెం అమౌంట్ పే చేస్తే ఉమ్. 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 ఉమ్.
ఇంకా ఇక్కడ పోయిన తర్వాత మళ్ళీ ఒక ట్రాన్స్పోర్ట్లో అనుకోనివ్వండి, లేకుంటే పోయిన తర్వాత ఏదన్నా డిసీజ్ వచ్చింది అంటే వన్ వీక్ లోపల మేము రీప్లేస్మెంట్ కంపల్సరీ చేసుకుంటామన్న.
ఉమ్. ఉమ్. ఉహు.
వాళ్ళ ప్రాబ్లం ఉంటే కనుక మేమే రెక్టిఫై చేస్తాం.
ఉమ్.
ఖచ్చితంగా మా నుంచి ప్రాబ్లం వస్తే మాత్రం మేము ఖచ్చితంగా రెక్టిఫై చేసి అట్లా రిటర్న్ తీసుకొని కూడా మేము గేదెని ఇవ్వడం జరిగిందన్న.
ఉమ్. ఉహు.
అది కేవలం వారం రోజుల లోపలనే ఉంటుందన్న. తర్వాత అంటే మళ్ళీ ఇబ్బందులు వస్తాయి కదా, కాబట్టి లైవ్ యానిమల్స్ కాబట్టి మేము వారం వరకు తర్వాత వాటికి లాస్ట్ ఎప్పటికైనా అడ్వైజ్ చేయడానికి రెడీ ఉన్నాం.
అవునులే, ఎక్కువ ఎవరైనా అంతే. ఉమ్. ఉమ్. ఉమ్.
మేము ఫోన్లో తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు, చాలా మంది ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మేము చేయడానికి రెడీ ఉన్నాం అన్నట్టు.
ఉమ్.